100% జాబ్ గ్యారంటీతో ISTM Business School admissions open.
CM పగ్గాలు చేపట్టిన 23 రోజుల్లోనే హస్తిన పర్యటనకు వెళ్లిన సీఎం chandrababu కు ఢిల్లీ పెద్దల నుంచి ఘన స్వాగతం లభించింది. 2014లో బీజేపీతో కలిసి ఉన్న అప్పటికి ఇప్పటికీ పరిస్థితుల్లో చాలా మార్పు వచ్చింది. ఈసారి ఎన్డీఏకి టీడీపీకి మద్దతు కీలకం కావడంతో chandrababu కు హస్తినలో బ్రహ్మరథం పడుతున్నారు. 2 రోజుల పర్యటనలో ఏపీ సీఎం రాష్ట్ర ప్రయోజనాలే లక్ష్యంగా ప్రధానమంత్రి మోదీ సహా ఏకంగా 7 కేంద్ర మంత్రులను కలిశారు. రాష్ట్రానికి అందించాల్సిన సాయంపై నివేదికలు అందించారు. ఏపీ సీఎం chandrababu ఢిల్లీ పర్యటన ఏపీ చరిత్రలో సరికొత్త అధ్యాయమని చెప్పుకోవచ్చు. ప్రధాని మోదీతో 30 నిమిషాలు భేటీ అయిన chandrababu రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించి సాయం చేయాల్సిందిగా కోరారు. ఇక కేంద్ర మంత్రులతోనూ కలిసి ఆయా శాఖల నుంచి రాష్ట్రానికి రావాల్సిన కేటాయింపులపై చర్చించారు. chandrababu కలిసిన కేంద్ర మంత్రుల్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా, కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితీష్ గడ్కరీ, గ్రామీణ అభివృద్ధి మంత్రి శాఖ శివరాజ్ సింగ్ చౌహాన్, వాణిజ్య మరియు పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, కేంద్ర పట్టణాభివృద్ధి గృహ నిర్మాణ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, పెట్రోలియం మరియు సహజ వాయువు శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరీలను ముఖ్యమంత్రి chandrababu కలిశారు. జాతీయ స్థాయి రాజకీయ పరిణామాలతో chandrababu ఢిల్లీ పర్యటనపై అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ 5 ఏళ్లలో అమరావతి, పోలవరం ప్రాజెక్టుల నిర్మాణం పూర్తి చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు సీఎం chandrababu. ఇప్పటికే ఈ రెండు అంశాలపై శ్వేతపత్రాలు విడుదల చేసిన chandrababu ఢిల్లీ పర్యటనలో రాష్ట్రానికి ఎక్కువ నిధులు సాధించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. కేంద్రం కూడా ప్రాజెక్టులు, నిధులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందని భావిస్తున్నారు. గతానికి భిన్నంగా ఈసారి కేంద్ర సహకారంతో ఏపీ అభివృద్ధికి బాటలు వేయాలని chandrababu భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు ఎన్డీఏలో మరో కీలక భాగస్వామి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ప్రత్యేక ప్యాకేజీకి అంగీకరించిన chandrababu బీహార్ విషయంలో కేంద్రం తీసుకోబోయే నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నారు. బీహార్కు ప్రత్యేక హోదా వస్తే ఏపీకి కూడా ఇస్తారని బాబు భావిస్తున్నారు. నిధులు, ప్రాజెక్టులు, ప్రత్యేక హోదా విషయంలో ఈసారి chandrababu పక్కా వ్యూహంతో ముందుకు సాగుతున్నారని అంటున్నారు.
ఇదిలా ఉంటే 2 రోజుల ఢిల్లీ పర్యటన ముగించుకున్న సీఎం chandrababu దక్షిణాదిలో ఏ రాష్ట్రానికి లేని గొప్ప వనరులు ఏపీకున్నాయని అన్నారు. నదుల అనుసంధానంతో అద్భుతాలు సాధించొచ్చని, కేంద్రం నుంచి ఎలాంటి పదవులు ఆశించలేదని, వాజ్పేయి ప్రభుత్వంలోనూ పదవులు కోరలేదని, 7 మంత్రి పదవులు తీసుకోవాలని వాజ్పేయి చెప్పినా తీసుకోలేదని అన్నారు. ఇప్పుడు కూడా ఎన్డీఏ ఇచ్చిన 2 మంత్రి పదవులతో సంతోషంగానే ఉన్నామని chandrababu తెలిపారు. 5 ఏళ్ల పాటు రాష్ట్ర పునర్నిర్మాణమే లక్ష్యంగా పనిచేస్తామని అన్నారు. అమరావతికి కోల్పోయిన ప్రతిష్టను తీసుకురావడమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తున్నట్లు చెప్పారు. 135 ప్రభుత్వ కార్యాలయాలు అమరావతిలో ఏర్పాటు కాబోతున్నాయని, అవసరమైన ప్రాథమిక మౌలిక వసతులన్నీ కల్పిస్తున్నామని తెలిపారు. త్వరలోనే ఐకానిక్ బిల్డింగ్స్ సహా అన్ని కార్యాలయ నిర్మాణాలను పూర్తి చేయబోతున్నామని, వివిధ దశల్లో నిర్మాణాల్లో ఉన్నటువంటి భవనాలను తొలుత పూర్తి చేస్తామని వివరించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.